పరిశ్రమల వారికి కొద్దిగా అవకాశాలు కలుగుతాయి. అలాగే బంగారం ధరలు తగ్గుతాయి ఈ సంవత్సరం. ప్రభుత్వానికి కట్టవలసినటువంటి బకాయిలు సక్రమంగా కడతారు ప్రజలు మాత్రం. విదేశీ మారకం విలువ పెరుగుతుంది. ఈ రకంగా మనకి కొన్ని దేశ ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం మనకి ఎక్కువగా పాలు లభ్యమవుతాయండి. అంటే యముడు అయినందువలన, శ్రీకృష్ణుడు మేపేటువంటి వాడు, కట్టేటువంటి వాడు అయినందువలన. అయితే ఈ సంవత్సరం మనకి 2019 జనవరి 14వ తారీఖు రాత్రి 7:43 సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. 2019 జనవరి 14 రాత్రి అంటే 14వ తారీఖు భోగి అవుతుంది, 15వ తారీఖు సంక్రాంతి పండుగ అవుతుంది. ఆ మకర సంక్రాంతి పురుషుడు ఆ ప్రవేశాన్ని బట్టి తెల్లని వస్తువులు, తెల్లని వస్త్రాలు, ముత్యములు, వెండికి మొదలగు తెల్లని వస్తువులకి చక్కగా ధరలు అందుబాటులో లభ్యమవుతాయి. ఈ సంవత్సరం మనకి అక్టోబర్ 11వ తారీఖు నుంచి 12 రోజులు భీమానదికి పుష్కరాలు జరుగుతాయి. ఈ పుష్కర సమయంలో పెద్దలకి కొన్ని కార్యక్రమాలు చేయడం వల్ల వారి యొక్క ఆత్మ శాంతిస్తుంది. అలాగే ఈ సంవత్సరం 10 భాగములు సముద్రమున యందు వర్షం పడుతుంది, 6 భాగములు పర్వతముల యందు పడుతుంది, 4 భాగములు భూమి యందు వర్షం పడుతుంది. అందుచేత ఎక్కువ శాతం సముద్రంలో పడడం వలన వర్ష శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇది అందరూ కూడా గమనించుకోవలసినటువంటి విషయం అండి. ఈ రకంగా మనకి ఉంటాయి. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు ఉంటాయి. ఈ సంవత్సరం మనకి ప్రతి పసుపు ధాన్యం పంటలకి చాలా అనుకూలమైనటువంటి కాలము. అలాగే మాదక ద్రవ్యాలు కూడా విరివిగా లభిస్తాయి. అందుకోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం అంతయు కూడా ప్రజలందరికీ కూడా శుభం కలగాలి అనేటువంటి భావనతో ప్రతి ఒక్కరూ కూడా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే ఈ సంవత్సరం నుంచి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఇక మన పార్టీ యొక్క పూర్వ వైభవాలు ఏ విధంగా ఉంటాయో ఒక 2 నిమిషాలు క్లుప్తంగా చెప్తానండి. మనకి గత 4 సంవత్సరాలుగా మన నాయకులు, మన అన్నగారు చక్కగా ఏ కార్యక్రమం చేసినా అది ప్రజలకి మంచి కలగాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం అక్టోబర్ 25వ తారీఖుకి మన అన్నగారికి ఏదైతే జాతకమనందు ఉండేటువంటి, గోచారమనందు ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో రేపు అక్టోబర్ 25వ తారీఖు నాటికి పూర్తవుతాయండి. పూర్తయిన తర్వాత అక్కడ నుంచి వారికి రాజయోగం పట్టబోతోంది. ఇది స్వతహాగా ఇది ఏమవుతుందంటే వారి జాతకరీత్యా కూడా ఆర్ద్ర నక్షత్రము, అందుచేత వారికి
శని మహాదశ పూర్తి అవబోతుంది 2019 ప్రారంభానికి. అక్కడే వారికి ఎన్నికలు కూడా ఉంటాయి. ఆ ఎన్నికల సమయంలో అక్కడికి బుధ మహాదశ ప్రారంభమవుతోంది. వారి జాతకాన్ని బట్టి చూసినట్లయితే అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతోంది. ఇది ముఖస్థుతిని బట్టి చేసేటువంటిది కాదండి, ఇది 4 సంవత్సరాలుగా మేము చేస్తున్న కృషి. అందుచేత
ఆ సీట్లు ఎన్ని వస్తాయనేది ఒక్కసారి నేను ఇక్కడే ఫిగర్ చెప్తాను అన్నగారి యొక్క సమక్షంలో. ఒకవేళ అది తప్పితే కనుక నేను ఎప్పుడు కూడా ఎక్కడా పంచాంగ శ్రవణం చెయ్యను. దయచేసి పెద్దలు గమనించుకోవాల్సినటువంటి విషయం. ఎలక్షన్లో మనకి పార్టీకి చూసినట్లయితే వారి యొక్క జాతకరీత్యా 2011లో వారు స్థాపించినటువంటి పార్టీ ఆవిర్భావరీత్యా చూసినట్లయితే 135 సీట్లు వస్తున్నాయండి మొత్తం అసెంబ్లీ సీట్లు. ఇది ఖచ్చితమైనటువంటి యొక్క నిర్ణయం. అందుచేత ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నా. ఎందుకంటే పంచాంగ శ్రవణం చేయడం అంటే ఏదో చేయడం కాదని ముఖస్థుతిగాను ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పగలగాలి. అటువంటి స్థితి ఇక్కడ ఈ వేదిక పైన మా జగనన్న గారితో కూర్చొని చేయడం అనేటువంటిది మాలాంటి ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం కూడా.
వాళ్ళకి కూడా
కేవలం ఈ విషయం చెప్పడానికి మాత్రమే నేను ఈ రోజు కూడా ఇక్కడికి రావడానికి కారణం. అంచేత మన ఆలమండ వరప్రసాద్ గారు, ఆదిమండ వరప్రసాద్ గారు తీసుకొచ్చారు నన్ను. అందుచేత వారికి వారి కుటుంబానికి మహానుభావులు శ్రీ రాజశేఖర రెడ్డి గారు వారి యొక్క పరిపాలన సువర్ణవంతం అంతా కూడా. అటువంటి పరిపాలన మనం చూస్తూ ఉంటాం. వారు మే నెలలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు 2019లో మన అన్నగారు. అక్కడ నుంచి లెక్క పెట్టుకోండి మీరు కరెక్ట్గా, అక్కడ నుంచి మీరు లెక్క పెట్టుకోండి సమానంగా, అక్కడ నుంచి మీరు లెక్క పెట్టుకుంటే కరెక్ట్గా వారు 12 సంవత్సరాల 8 మాసాల 18 రోజులు పదవిలో ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. ఇది తథ్యం. ఈ విషయం చెప్పడానికి కారణం ఏమిటయ్యా అంటే ఇది విలంబినామ సంవత్సరము, విశేషమైనటువంటి పొడవు కలిగినటువంటిదని ముందే చెప్పాను. అందుచేత అటువంటి పొడవు కలిగినటువంటి స్థితి వారికి కలగాలని, అలాగే మేము ఒక 40 మంది పంచాంగకర్తలు ఉన్నామండి మన ఆంధ్ర రాష్ట్రంలో. వారి యొక్క పరిపాలన బాగుండాలి, అందరికీ కావాలనే ఉద్దేశంతో మేము కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి మా పంచాంగకర్తల తరపు నుంచి. దయచేసి అంటే ఇది ముఖస్థుతి కోసం చెప్పేది కాదు, ఇది మేము చేసేటువంటి యొక్క విషయం. దయచేసి ఈ పంచాంగానికి ఈ రెండు విషయాలు చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ యొక్క పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ విలంబినామ సంవత్సరంలో మరిన్ని విజయవంతమైనటువంటి కార్యక్రమాలు వారు చేస్తూ అందరూ కూడా చెయ్యాలి అనేటువంటి ఉద్దేశం చేత ఆ వసంతమాతను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ అందరికీ కూడా మరొక్కసారి ఆ కాలస్వరూపుడైనటువంటి యొక్క ఈశ్వరుడు ప్రతి ఒక్కరికి కూడా ఆయుష్ ఆరోగ్యము కలిగించుగాక.
అదేవిధంగానే వరప్రసాద్ రెడ్డి గారి సమక్షంలోనే 2017 జూలై 29వ తారీఖు నుంచి మహారుద్ర సహిత సహస్రచండీ యాగం ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. మళ్ళీ మా అన్నగారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి మా దగ్గరికి పూర్ణాహుతికి రావాలని మా సంకల్పం. ఇది 2 సంవత్సరాల పాటు ఈ కార్యక్రమం రోజు 21 మంది బ్రాహ్మణుల చేత హైదరాబాదులో ఈ కార్యక్రమం జరుగుతోంది. ఎప్పటికప్పుడు వారికి తీర్థం కూడా ఇస్తున్నాము. అమ్మవారి అనుగ్రహం చేత తప్పకుండా ఈ విలంబినామ సంవత్సరంలో వారికి, వారి కుటుంబానికి ఆయురారోగ్య ఐశ్వర్యములు, అట్లనే రాష్ట్రమంతా కూడా సుభిక్షంగా ఉండాలని మా పండితుల తరపున మీ అందరికి కూడా ఆశీర్వచనం. శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ వేంద్రియే ప్రతిష్టతి. అందుగురించి మీ తరఫునంతా కూడా అన్నగారి చేత ముందు సంకల్పం చెప్పించాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దినదినాభివృద్ధి కలిగి ఈ వారు చెప్పిన విధంగా ఒక 5-10 సంవత్సరంలో అగ్రస్థానంలో మన ఆంధ్రప్రదేశ్ ఉండాలని, వారి సమక్షంలోనే అది అభివృద్ధి కలుగుతుందని మా సంకల్పం చేత, అమ్మవారి అనుగ్రహం చేత ఇంత పెద్ద కార్యక్రమాన్ని మేము తలపెట్టి ఈ యాగాన్ని పూర్తి చేసి వారి చేత మళ్ళీ ముఖ్యమంత్రిగా మళ్ళీ పూర్ణాహుతి చేయిస్తున్నాం. ఇది
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జనహృదయ నేత, కీర్తిమూర్తులు, రాజశేఖర్ రెడ్డి గారి యొక్క తనయులు జగన్మోహన్ రెడ్డి గారు 114 రోజులుగా ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజల యొక్క స్థితిగతులను తెలుసుకొని రాబోయే రోజులలో వాళ్ళ కష్టాలను కడతీర్చటానికా అన్నట్లుగా ఓ అద్వితీయమైనటువంటి పాదయాత్రను వారు సాగిస్తూ ఉన్నారు. ఇది వసంత మాసం, ఇవాటి నుంచి వసంత ఋతువు ఆరంభమైంది, చైత్ర మాసం. చైత్ర మాసంలో దశరథ మహారాజు గారు రామచంద్రుడికి పట్టాభిషేకం చేయాలి అని చెప్పి సంకల్పించారు. సభ పెట్టి ఇవాటి నుంచి నేను రాముణ్ణి పట్టాభిషేకం చెయ్యాలి అని అనగానే రామో రామ రామ ఇది ప్రజానాం అభవన్ కథ అని ఒక్కసారిగా పిక్కటిల్లేలాగా అరిచారట.
ఎందుకర్రా ఇంత బాగా ఆనందపడుతున్నారు మీరంతా కూడాను అనంటే, నాలో ఉన్న గుణాలేంటి, లేని గుణాలేంటి, మా అబ్బాయిలో ఉన్న గుణం ఏంటి అని అడిగారట దశరథ మహారాజు గారు. అప్పుడు ఆయన చెప్పారట, ఏమండి, బహవహ నృప కళ్యాణ గుణాః పుత్రస్య సంతితే, నీ కొడుక్కి నీకంటే అనేకమైనటువంటి కళ్యాణ గుణాలు ఉన్నాయ్యా అని చెప్పారట. ఏదో ఒక్కటి చెప్పవయ్యా నేను వింటాను అన్నట్ట ప్రజలందరినీ అడిగట. వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖితః. మీ అబ్బాయికి ఉండే గుణం ఏంటో తెలిసినా, ఎవరైనా కష్టపడితే తాను దుఃఖిస్తాటండి. ఏడవటం ఒక గుణమా అంటే, తన కోసం దుఃఖిస్తే అది గుణం కాదు, ఇతరుల కోసం దుఃఖిస్తే అది గుణంగా పరిగణింపబడుతుంది. రామచంద్రుడు తాను రాజుగా కావాలి అనుకుంటున్నటువంటి ప్రజలందరూ కూడా మా కష్టాలన్నింటినీ కూడా కడతీర్చేటువంటి రాజుగా దశరథుడితో సమానమైనటువంటి వాడుగా విచ్చేస్తున్నాడు అని ఆనాడు రాముణ్ణి సంకల్పించారు. కొన్ని రోజుల క్రితం దివంగత నేత జననేత రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ వికాసంగా అటు విద్యారంగానికి, వ్యవసాయ రంగానికి, పారిశ్రామికమైనటువంటి రంగానికి, అన్ని వర్గాల వారికి ఒక పటిష్టమైనటువంటి భూమికను వేశారు. వారి తనయుడుగా ఆయన దశరథ మహారాజు అయితే, ఈయన ఆయన తనయుడుగా రామచంద్రుడుగా ఇవాళ యావత్ ఆంధ్రదేశాన్ని తన పాదయాత్ర ద్వారా పర్యటిస్తూ రాబోయే రోజులలో ప్రజల యొక్క హృదయాలను గెలుచుకున్నటువంటి నేతగా మీ ముందుకు రావస్తున్నారు. ఇప్పుడు పంచాంగం చెప్పడం గొప్పవా, మీరు చెప్తే గొప్ప? చెప్పండి మీరంతా ఒక్కసారి, ఎవరు రాజు కాబోతున్నారు? అది కాబట్టి ప్రజల యొక్క హృదయాన్ని గెలిచినటువంటి వారే ప్రజా నేత. కాబట్టి రాబోయే రోజులలో అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క హృదయాన్ని మీరంతా కూడా చొరగొంటున్నారు. కాబట్టి హస్తానికి వికాసం తక్కువ కాబోతుంది, హస్తవాచికి వాసి లేదు, సైకిల్కి గాలి తగ్గబోతుంది, మూడవది ఫ్యాన్కి చక్కనైనటువంటి మలయ మారతం వీచబోతుంది. కాబట్టి రాబోయే రోజులలో ప్రజానేతగా ఆంధ్రదేశానికి సర్వతోముఖాభివృద్ధిగా ఈ రాష్ట్రాన్ని ప్రపంచ దేశాల్లో నిలిపేటువంటి నేతగా మా సోదరుడు చెప్పినట్లుగా 12 సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలగలిగేటువంటి నేతగా ఆయన వెలుగొందబోతున్నారు అని చెప్పి మేము ఆశీర్వదిస్తున్నాము సభాముఖంగా. వారికి 14 ఆదాయం 2 వ్యయం.
అర్థమైందా స్వామి? 14 ఆదాయం, 2 వ్యయం. నక్షత్రము ఆర్ద్ర నక్షత్రం. ఆర్ద్ర నక్షత్రం అంటే ద్రవింపజేసేది అంటారు. ఎదుటి వారి కష్టాలను ద్రవింపజేసేటువంటి విలక్షణమైనటువంటి మనస్తత్వం వారిలో ఉన్నది. అది బయటికి కనపడదు, గంభీరంగా ఉంటారు ఆయన, కానీ మనస్సు చాలా మెత్తనైనటువంటిది. కనుక అలాంటి మెత్తనైనటువంటి నేత 14 ఆదాయం అంటే సంపద కాదు, 14% ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన గారిని అధినాథులుగా కోరుకోబోతున్నారు. ఓ ఇద్దరు ముగ్గురు తప్ప వదిలేసేయండి వారి గురించి. కనుక ఈ సందర్భంగా వారు ఇటు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు, అటు కనకదుర్గమ్మ సాక్షిగా రాబోయే రోజులలో విజయవంతమైనటువంటి ప్రయాణంతో వారు విజయం సాధిస్తారు అని చెప్పి శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీమన్నారాయణ.
సుకృతమితి సుకృతం దేవేషు దేవేషు మామ దేవేషు ప్రోతాత్ ప్రోతాత్ దేవేషు మామ దేవేషు ప్రోతాత్ దేవేషు ప్రోతాత్ ప్రోతాత్ దేవేషు దేవేషు ప్రోతాతిదేషు ప్రోతాత్ దేవేషు దేవేషు ప్రోతాతిదే ప్రోతాతిదేతి ప్రోతాత్ ప్రోతాతిథి దేవేభ్యో దేవేభ్య ఇతి ప్రోతాత్ ప్రోతాతిథి దేవేభ్యః ఏవావరుంధే సీతే వాదే పునర్నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాదః క్షేమమేవావరుంధే.
ఆయన చేత సన్మానం చేస్తాడు. చెప్పరా? మీరు తెచ్చారా? మీరు తెచ్చారా? వరుంధే శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వృషశైలాధిప ఏవ దైవతం నః వృషభాద్రీశ్వర ఏవ దైవతం నః ఫణిశైలాధిప ఏవ దైవతం నః భగవాన్ వెంకట ఏవ దైవతం నః శ్రీ శ్రీనివాస పరదైవతం నః శ్రీ శ్రీనివాస పరమం ధనం నః శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వదోష వినాశాయ నింబకం దళభక్షణం.
శాలువాలు వారికి నాకు మార్చారు. కూర్చోండి. సన్మానం చేయటం, ఆయన సన్మానం చేయటం, మీకు కూడా మిమ్మల్ని మార్చి చెప్పాను నేను, మీరు చెప్పిందాన్ని.
ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి, ప్రతి అవ్వకి, ప్రతి తాతకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి అక్క చెల్లికి, ప్రతి అవ్వ, ప్రతి తాతకి, ప్రతి సోదరుడికి, స్నేహితుడికి కూడా ఉగాది సందర్భంగా మంచి జరగాలని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.